రేపటి నుంచి ప్రారంభం కానున్న ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్కై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంగ్లాండ్ ఇప్పటికే ప్లేయింగ్ 11 అనేది ప్రకటించింది. భారత్ కూడా ప్లేయింగ్ 11 ప్రకటించింది. ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11లో పెద్దగా మార్పులు ఏం చేయలేదు. కానీ భారత్ బ్యాటింగ్ ఆర్డర్లో కీలకమైన మార్పులు జరగనున్నాయి. భారత బ్యాటింగ్ ఆర్డర్పై మాజీ అభిమానులు, మాజీ క్రికెటర్స్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కానీ వాటన్నింటినీ పంత్ పటాపంచలు చేస్తూ భారత్ బ్యాటింగ్ ఆర్డర్ తుది మొత్తాన్ని తెలిపడు. దాన్ని బట్టి భారత్ బ్యాటింగ్ ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో మనం ఒక ఐడియాకి వద్దాం. చాలామంది రిపోర్టర్లు పంత్ని కోహ్లీ స్థానంలో బ్యాటింగ్ ఎవరు చేస్తారని అడిగే ప్రశ్నకు మన నయ యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ కోహ్లీ స్థానంలో బ్యాటింగ్ చేస్తారు. అదేవిధంగా ఐదవ స్థానంలో నేను బ్యాటింగ్ చేస్తానని పంత్ కొండ బద్దలు కొట్టుకొని చెప్పారు. అదేవిధంగా ఓపెనర్ విషయంలో ఎవరు వస్తారనేది మొత్తం బ్యాటింగ్ ఆర్డర్ని తెలియజేశాడు. ఓపెనర్లుగా కేఎల్ రాహుల్ అండ్ జైస్వాల్ బ్యాటింగ్ను అంటే భారత బ్యాటింగ్ జట్టును ప్రారంభిస్తారు. అదేవిధంగా థర్డ్ ప్లేస్లో సాయి సుదర్శన్ అండ్ శుభ్మన్ గిల్ మధ్య పోటీ నెలకొని ఉంది. కానీ ఇంగ్లాండ్లో ఆడిన మ్యాచ్ దృష్ట్యా, అనుభవం దృష్ట్యా కరుణ్ నాయర్ థర్డ్ ప్లేస్లో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో శుభ్మన్ గిల్, ఫిఫ్త్ ప్లేస్లో పంత బ్యాటింగ్ ఆర్డర్లో రానున్నారు. అదేవిధంగా సిక్స్త్ అండ్ సెవెంత్ ప్లేస్లో ఆల్రౌండర్లు పోటీ పడనున్నారు. వాళ్ళలో శార్దుల్ సిక్స్త్ ప్లేస్లో, సెవెంత్ ప్లేస్లో రవీంద్ర జడేజా బ్యాటింగ్కి రానున్నారు. అదేవిధంగా కుల్దీప్ యాదవ్కు తుది జట్టులో స్థానం లభించే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే ఇంగ్లాండ్లో లీడ్స్లో ఉష్ణోగ్రత దాదాపు 37 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండడం వల్ల తొలి రోజు పిచ్ బౌలింగ్ అనుకూలించినప్పటికీ, అంటే ఫాస్ట్కి, తర్వాత రోజు నుంచి పిచ్ మందకొడిగా మారి స్పిన్నింగ్ అనుకూలించే అవకాశం ఉంది. సో ఆ కారణాల దృష్ట్యా కుల్దీప్ యాదవ్కు తుది జట్టులో స్థానం లభించే అవకాశం ఉంది. ఫేస్ బౌలింగ్ విషయంలో వస్తే అర్ష్దీప్, బుమ్రా అండ్ మూడో బౌలర్గా ప్రసిద్ధ్ కృష్ణ తుది జట్టులో స్థానం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో ఇండియా యొక్క బ్యాటింగ్ ఆర్డర్పై కీలకమైన